ఎల్కతుర్తి మండల కేంద్రంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి శివాలయ దేవాలయంలో శుక్రవారం రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు దీపారాధన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి నిర్మాణం జరిగి గత కొన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గత 15 సంవత్సరాల క్రితం నుండి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్తీక దీపారాధన, ఆకాశ దీపారాధన, జ్వాలాముఖి దీపారాధన కార్యక్రమం ఎల్కతుర్తి శివాలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. ఈ రోజు కూడా అదేవిధంగా దీపారాధన చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మణిశర్మ మాట్లాడుతూ శుక్రవారం రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం 5 గంటల నుండి భక్తులు స్వామివారిని దర్శించుకుని వారి మొక్కులను సమర్పించుకున్నారని తెలియజేశారు. మధ్యాహ్న సమయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం పూజా కార్యక్రమాలు నిర్వహించామని, ఈ కార్యక్రమంలో దంపతులు జంటగా పాల్గొని సత్యనారాయణ వ్రతం పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. సాయంకాల సమయంలో కార్తీక పౌర్ణమి శివలింగం ఆకారంలో దీపాలు వెలిగించి ఆకాశ దీపారాధన, జ్వాలముఖి దీపారాధన చేయడం జరిగిందని తెలియజేశారు. తెల్లవారుజాము నుండి భక్తులతో ఉసిరి దీపాలను వెలిగించి తమ భక్తిని చాటుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎల్కతుర్తి గ్రామ ప్రజలు, శివాలయ కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగిందని తెలియజేశారు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ. ఎల్కతుర్తి గ్రామంలోని శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో రాజరాజేశ్వర స్వాముడు ప్రధాన దైవము. మేము గత 15 సంవత్సరాలుగా ఈ ఆలయాన్ని ధ్వజస్తంభ సహితంగా, నవగ్రహ సహితంగా పునరుద్ధరించి అప్పటి నుండి ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో ఆకాశదీప కార్యక్రమాలు, మరి జ్వాలాతోరణ కార్యక్రమాలు, కార్తీక దీప కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. దీంతో మా ఎల్కతుర్తి గ్రామంలో కూడా భక్తిభావం చాలా పెరిగి చాలామంది భక్తులు కూడా ఆలయానికి వస్తున్నారు. అంతకుముందు ఎప్పుడో అట్లా ఆలయానికి వచ్చేది, ఇప్పుడు ప్రతి పండక్కి కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆలయానికి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. కాబట్టి ఇక నుంచి మా గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తలా వంతు తలా తోచిన విధంగా ఆలయానికి సహాయ సహకారాలు అందించి భక్తిని చాటుకోవాల్సిందిగా మనవి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఆకాశ దీపం మా శివాలయంలో ప్రారంభం చేసి 13వ సంవత్సరం నడుస్తున్నది. ఇక ముందు కూడా ఇంకా బాగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాం.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యా నమో నమః శంకర పార్వతీభ్యాం. ఈరోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని ఉదయం 5 గంటల నుంచి స్వామివారికి పంచామృత రుద్రాభిషేకాలు కూడా అందరూ కూడా భక్తులు చాలామంది వచ్చినారు. అదేవిధంగా విశేషంగా ఈరోజు మధ్యాహ్నం 12 గంటల వరకు భక్తులు చాలామంది కూడా వచ్చినారు. 12 గంటల తర్వాత సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతములు కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా లింగ దీపార్చన కూడా చేయడం జరిగింది. అలాగే పల్లకి సేవ, జ్వాలాతోరణం కూడా ప్రారంభం చేయడం జరిగింది. చాలామంది భక్తులు వచ్చి స్వామి పాత్రకు పాల్గొన్నారు. శుభం భూయాత్.
ఓం నమః శివాయ.
మణిశర్మ, ఎల్కతుర్తి గ్రామ పురోహితులు, శివాలయం అర్చకులు.